Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది నువ్వులతో వడలండి. చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. నువ్వులతో లడ్డూలు, చిక్కీ ఇవి తినే ఉంటారు. ఆ స్వీట్ ఇష్టపడని వాళ్ళు ఇలా వడలుగా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్కి హెల్దీ బ్రేక్ఫాస్ట్లా ఉంటుంది. ఇంట్లో అందరూ తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కావాల్సిన కాల్షియం కూడా దొరికిద్ది బౌల్స్కి. సో ఈ హెల్దీ వడలు రెసిపీ ప్రాసెస్ ఏంటో ఒక లుక్ అయితే వేయండి.
ఈ సూపర్ టేస్టీ హెల్దీ వడలు చేయడానికి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని ఒక బౌల్లో వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకుందాం. ఏదన్నా డస్ట్ ఏమన్నా ఉంటే అది వెళ్ళిపోయిద్ది వాటర్లో. సో వీటిని వాష్ చేసుకొని ఒక స్ట్రైనర్లో తీసుకున్నాను నేను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ వాష్ చేసుకొని ఉంచుకున్న నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకుని ఒక వన్ ఇంచ్ సైజ్ అంతా చిన్న అల్లం ముక్కని కూడా వేసుకున్నానండి. వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మనకి గారెపిండి ఎలా రుబ్బుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేయండి. బ్యాటర్ మాత్రం గారెపిండికి చేసినట్టు ఉండాలి. మరీ పల్చగా ఉంటే మనకి వడలు రావన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. బౌల్లో తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ లేదా వన్ టీ స్పూన్ మన క్వాంటిటీకి సరిపడా గరం మసాలా, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు. ఇవి ఆయిల్లో వేస్తే స్ప్రెడ్ అయిపోకుండా మనం వేసిన షేప్లోనే ఉండడానికి ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి కానీ, కార్న్ఫ్లోర్ కానీ, మైదా కానీ ఈ మూడిట్లో ఏదైనా యూస్ చేయొచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది. నేనైతే బియ్యం పిండి వేసానండి. ఇలా వేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న బాల్ సైజ్ అంతా పిండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వడలాగా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా మాడిపోతాయి ఇవి. ఇలా ఒకవైపు కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, నువ్వులు కదా త్వరగా మాడిపోతాయి. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. తీసి ఒక ప్లేట్లో తీసుకుందాం. మిగతా బ్యాటర్తో కూడా సేమ్ ఇలాగే కొంచెం పిండి తీసుకొని మళ్ళీ ప్రెస్ చేసి ఆయిల్లో వేసుకొని కుక్ చేసుకోవాలండి. మీది పెద్ద కడాయిలో అయితే ఎక్కువ పడితే ఒకేసారి ఒక ఐదారు అలా వేసుకోవచ్చు. నాది కడాయి చిన్నది కాబట్టి నేను ఫోర్ ఫోర్ బ్యాచెస్లా వేసుకుంటున్నాను. ఇవి కూడా సేమ్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా వేపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇవన్నీ ఇలా కుక్ చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకొని మన దగ్గర ఏ చట్నీ అవైలబుల్గా ఉంటే ఆ చట్నీతో లేదా టమాటా కెచప్తో అయినా దీన్ని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా హెల్త్కి మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా విరిగిపోయిందో. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి.
వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో వడ అయితే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వెంటనే ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మరి నా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.